So live కి రండి. live కి live స్టార్ట్ చేశాను, live కి జాయిన్ అవ్వండి. సో కింద పోలింగ్ కూడా పెట్టాను, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే. అండ్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కూడా కింద కామెంట్ చేయండి. సో నిన్న ఆల్రెడీ live చేశాను, సో టుడే కూడా ఫ్రీగా ఉన్నాను కాబట్టి డిస్టర్బెన్స్ లేదు, సౌండ్స్ ఇవేమీ లేవు అండి. లేకపోతే యూజ్డ్ కంటెంట్ అని వస్తుంది. సో అందుకనే టుడే కూడా live కి వచ్చాను. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నోటిఫికేషన్స్ వెళ్తాయి. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేసిన వాళ్ళ కామెంట్స్ నేను చదువుతాను. సో ఓకేనా? ఓకే. బుజ్జిబాబు గారు హాయ్ అండి. సో బుజ్జిబాబు గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఓకే, లంచ్ ఈటింగా? ఓకే ఓకే అండి. బుజ్జిబాబు గారు విజయవాడ, ఓకే అండి. ఎలా ఉందండి ఇప్పుడు సిచ్యువేషను విజయవాడలో? వర్షాలు తగ్గాయా? చాలామంది విజయవాడ ఖాళీ చేసి వెళ్తున్నారు, నిజమేనా అండి? యా, మా ఫుడ్ కంప్లీట్ అయిందండి. ఓకే, కూలా. మళ్ళీ వర్షాలు పడుతున్నాయి అని అంటున్నారు కదా.
మాది విజయవాడకి హండ్రెడ్ కిలోమీటర్సా? ఓకే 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 అండి. ఇప్పుడు పర్లేదా అండి? ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది? వర్షాలు తగ్గాయా? అంటే టీవీలో చూపిస్తున్నారు కదా, ఇంకా మళ్ళీ వర్షం పడే ఛాన్స్ ఉంది అది ఇది అని అంటున్నారు. ఓకే. మాకు ఓన్లీ రోడ్డు వాటర్. ఆహా. మ్మ్హ. ఓకే ఓకే అండి. ఓన్లీ రోడ్డు ఫుల్ వాటరా? ఓకే అండి. చెప్పాలి బుజ్జిబాబు గారు. బుజ్జిబాబు గారు అడుగుతున్నారు, మీరు ఎక్కడ? మాది హైదరాబాద్ అండి. ఇక్కడ నెట్వర్క్ ఇష్యూస్ ఉన్నాయండి. మీకు అటు వైపు కరెంటు అవి ఉన్నాయండి? నెట్వర్క్, వర్షాలు.
ఓకే, మీరు హైదరాబాద్లో జాబ్ చేస్తుంటారా? ఓకే అండి. Just thirty one night coming Vijayawada. Okay okay. So ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నోటిఫికేషన్స్ వెళ్తాయి, మన సబ్స్క్రైబర్లకి రీచ్ అవుతుంది. సో ప్రజెంట్ సిచ్యువేషన్ విజయవాడ పక్కలో ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు, ఏంటి, వర్షాలు ఏమన్నా ఇదైనాయా ఏంటి అనేది చెప్పండి, కింద కామెంట్ చేయండి. హైదరాబాద్లో అయితే ఇప్పుడు కూల్గానే ఉంది. సో మార్నింగ్ ఎండ వచ్చింది, తర్వాత ఇప్పుడు మళ్ళీ మబ్బులు పట్టాయి, చూడాలి. అంటే మార్నింగ్ ఎండ వచ్చింది కదండి. ఓకే ఓకే, అంటే కొన్ని కొన్ని ఏరియాస్లో అయితే కరెంట్ లేదు అండ్ నెట్వర్క్ కూడా లేదు, పవర్ కూడా ఆఫ్ చేసినట్టున్నారు. అసలైతే కొన్ని షాప్స్ కూడా మొత్తం క్లోజ్ చేసేసారు.
మరి షాప్స్ ఉన్నాయా? నెట్వర్క్ ఓకే, మరి కరెంట్ ఓకే, మరి షాప్స్ కిరా గ్రాసరీకి ఇవి అన్నీ ఉన్నాయండి షాప్స్? మరి మిల్క్ కర్డ్కి కొన్ని షాప్స్ అయితే మూసేశారు. నా వాయిస్ వినపడుతుందా అండి? అంటే కొన్ని కొన్ని ఏరియాస్లో ఉన్నాయి, కొన్ని కొన్ని ఏరియాస్లో అయితే షాప్స్ అన్నీ క్లోజ్ అయి ఉన్నాయి. ఓకే, వినపడుతుందా? ఓకే ఓకే అండి. ట్రైన్స్ లేవా? ఎందుకు ఆఫ్ చేసేసారా? బస్సులు కూడా లేవా? అయ్యో! మరి ఇప్పుడు విజయవాడ నుంచి వస్తున్నారు కదా, మరి వాళ్ళు ఎలా వస్తున్నారు? ట్రైన్స్ ఇవన్నీ ఆఫ్ చేశారు కదా, మరి ఎలా? మరి అక్కడ నుంచి ఇక్కడికి హైదరాబాద్కి వచ్చే వాళ్ళు ఎలా మరి? అక్కడ చాలామంది వేకౌట్ చేసేస్తున్నారు కదా, చాలామంది విజయవాడ నుంచి చాలామంది వెళ్ళిపోతున్నారుగా. మాది Gudivada side. Okay okay. అయితే చూద్దాం, మన సబ్స్క్రైబర్లను అడుగుదాం. ఆంధ్ర వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, విజయవాడ సైడ్ వాళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు మెసేజ్ చేస్తే వాళ్ళని అడుగుదాం.
Trains cancel చేసేసారా? ఓకే. అయినా మొత్తం వర్షాలు వస్తే ఇంకా ట్రైన్స్ బస్సులు మొత్తం ఆఫ్ చేసేస్తారుగా. మళ్ళీ ఇంకా త్రీ డేస్ వర్షాలు ఉన్నాయంట. విజయవాడలో మళ్ళీ ఇలానే పడితే మళ్ళీ ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది అని టీవీలో కూడా చూపిస్తున్నారుగా. లోకల్ ట్రైన్స్ క్యాన్సిలా? ఓకే. చూద్దాం బుజ్జిబాబు గారు, ఇంకేమన్నా మన సబ్స్క్రైబర్లు ఉంటే వాళ్ళ క్వశ్చన్స్, వాళ్ళు విజయవాడ వైపు ఉన్న సిచ్యువేషన్ చెప్తారు కదా, ఉన్న వాళ్ళు మెసేజ్ చేస్తారు కదా, అర్థమవుతుంది. Travel one day all stop. Okay. మళ్ళీ ఇలానే వర్షాలు పడితే చాలా కష్టం కదండి. హైదరాబాద్ సైడ్లో కూడా చాలా వరకు మునిగిపోయినాయి అని అన్నారు. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు బుజ్జిబాబు గారు. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ట్రైన్స్ క్యాన్సిల్ అన్నారు, బస్సు క్యాన్సిల్స్ అన్నారు. ఓకే, బాగానే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారు మీరు. అంటే మీకు తెలీదా? అంటే కొన్ని విషయాలు అయితే చెప్పారు కదా, షాప్స్ ఉన్నాయన్నారు, క్యా ట్రైన్స్ క్యాన్సిల్ అన్నారు. Okay, Hyderabad side. Okay okay.
చూద్దాం బుజ్జుబాబు గారు, సబ్స్క్రైబర్లు వస్తున్నారు వెళ్తున్నారు, లైక్ చేయట్లేదు. చూ ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన సబ్స్క్రైబర్లకి నోటిఫికేషన్స్ వెళ్తారు. ఓకే, ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి అయితే విజయవాడ వాళ్ళ వైపు అటు సైడ్ ఉన్న వాళ్ళైతే బయటికి రాకుండా ఉండడమే బెటర్ నాకు తెలిసి. అందరూ అమౌంట్ కూడా సెండ్ చేశారు కదా, వన్ క్రోర్ చిరంజీవి ఇచ్చాడు అండ్ రామ్ చరణ్, మహేష్ బాబు వీళ్ళందరూ డొనేట్ చేశారు మనీని. చాలామంది కూడా ఇచ్చారు. అయినా ఫుడ్ సరిపోవడం లేదు. సో ఆన్లైన్లో ఉంటున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో లైక్ చేయండి, లైక్ చేస్తే నోటిఫికేషన్స్ వెళ్తాయి. సో నిన్న ఆల్రెడీ live చేశానండి, మంచి రీచ్ వచ్చింది. అలాగే ఇవాళ కూడా అంటే డే బై డే టూ డేస్కి ఒకసారి live చేస్తాను వీలుంటే. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కూడా కింద కామెంట్ చేయండి. సో live అనేది ఇంకా ఎండ్ చేస్తానండి. ఎవరు ఇంకా ఆన్లైన్లోకి రావడం లేదు. ఆల్రెడీ పోలింగ్ కూడా పెట్టాను. సో చూద్దాం, ఇంకో టూ మినిట్స్ live లో ఉండి live ఎండ్ చేస్తానండి. అండ్ live అయిపోయిన తర్వాత కూడా live చూడటానికి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయట్లేదండి. సో అదన్నమాట, నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు. ఆన్లైన్లోకి వస్తున్నారు, వెళ్తున్నారు. సో ఎవరు లైక్ చేయడం లేదు. లైక్ చేయండి, లైక్ చేయడం వల్ల నోటిఫికేషన్స్ వెళ్తాయి సబ్స్క్రైబర్లకి. సో అదన్నమాట. సో live అయిపోయిన తర్వాత కూడా live చూడటానికి ట్రై చేయండి. ఓకే, వీడియో అనేది live అనేది ఇంకా ఎండ్ చేస్తున్నాను. సరే, మళ్ళీ ఫ్రీ టైంలో ఉన్నప్పుడు మళ్ళీ live చేస్తాను అండి. సో రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుంది. Shorts ఎలా అయితే సపోర్ట్ చేస్తున్నారో వీళ్ళు live ని కూడా అలాగనే సపోర్ట్ చేయండి, ఓకేనా? జాగ్రత్తగా ఉండండి. విజయవాడ వాళ్ళ సైడ్ అయితే మళ్ళీ వర్షాలు పడే ఛాన్స్ ఉన్నాయంట. సో బీ కేర్ఫుల్ అండి. సో నేను మార్నింగ్ నైన్ థర్టీ టు టెన్కి మధ్యలో live చేశానండి నిన్న. సో ఇప్పుడు ఫ్రీ టైంలో ఉంటారేమో అనుకున్నా. సో జాబ్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, సో వాళ్ళు వెళ్ళారనుకుంటా. మ్యాక్సిమం నాకు నా ఛానల్లో హైదరాబాద్ వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు. సో వాళ్ళంతా ఇప్పుడు జాబ్కి వెళ్ళినట్టున్నారు. ఎనీవే, అండ్ వచ్చిన తర్వాత అయినా live చూడటానికి ట్రై చేయండి, లైక్ చేయండి.
సో మీరు సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను live కి వచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తుంది. సో అప్పుడు మీరు జాయిన్ అవ్వండి, క్వశ్చన్స్ అడగండి అండ్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కూడా కింద కామెంట్ చేయండి. అండ్ మళ్ళీ మండే మండే live లోకి కలుద్దామండి. అండ్ వినాయక చవితి ఎలా చేసుకున్నారో కూడా కింద కామెంట్ చేయండి మండే live లో. సో మార్నింగ్ ఎక్కువ రీచ్ ఉంటుందండి. ఇప్పుడు ఈ టైంలో పెట్టేసరికి ఎవరు సబ్స్క్రైబ్ ఎవరు ఆన్లైన్లోకి రానట్టున్నారు. సో అదన్నమాట మ్యాటర్. ఓకే అండి, ఇంకా live ఎండ్ చేస్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బాయ్ బాయ్ అండి, నెక్స్ట్ live లో కలుద్దాం.